హలో అండి అందరికీ. చాలామందికి ఒక అపోహ అయితే ఉంది కదా, నేరేడు పళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో అస్సలు తీసుకోకూడదని, తినకూడదని అనుకుంటూ ఉంటారు కదా. ఇంకా పల్లెల్లో అయితే చాలా ఘోరం, అసలు ఆ ఫ్రూట్ని కూడా ఇంట్లోకి తీసుకురారు. నేరేడు పళ్ళు నల్లగా ఉంటాయి కాబట్టి అవి తీసుకుంటే ప్రెగ్నెన్సీ టైంలో పుట్టబోయే బిడ్డ కూడా నల్లగానే పుడతారు అని అనుకుంటూ ఉంటారు. అందువల్ల తిననివ్వరు కూడా, అబార్షన్లు అవుతాయని కూడా కొందరు చెప్తూ ఉంటారు. నేరేడు పండు పుట్టబోయే బిడ్డ కలర్ని డిసైడ్ చేయదు. ఒక్క నేరేడు పండు మాత్రమే కాదు, మనం తినే ఫుడ్ కలరు మనకు పుట్టబోయే బిడ్డ కలర్ని డిసైడ్ చేయదు. నేరేడు పండుని ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవచ్చు, అంటే మితంగా తీసుకోవాలి, అంటే కొంచెంగా తీసుకోవాలన్నమాట. ఏవైనా నల్లగా ఉండేటివి ప్రెగ్నెన్సీ టైంలో తింటే మనకు పుట్టబోయే బిడ్డ నల్లగా పుడతాడు, అది అస్సలు కాదది. మనకు పుట్టబోయే బిడ్డ కలరు తల్లిదండ్రుల జీన్స్ మీద ఆధారపడి ఉంటుంది, అంతేకాని తినే తిండి మీద కాదు. చాలామంది నేరేడు పండు తింటే ఆఫ్టర్ డెలివరీ అయిన తర్వాత ఆ పుట్టిన బిడ్డ ఒంటి మీద బ్లూ కలర్ మార్క్స్ వస్తాయని కూడా కొందరు అనుకుంటూ ఉంటారు. అది అస్సలు నిజం కాదు. అది క్లినికల్ పరంగా కూడా, మెడికల్ పరంగా కూడా ఎలాంటి నిర్ధారణ ఇంకా కాలేదన్నమాట. ఇది అంత నిజం కాదు. ఈ నేరేడు పండు తినడం వల్ల ఫీటస్ అంటే పిండం, కడుపు లోపల ఉన్న పిండం చాలా హెల్తీగా పెరుగుతుంది. ఏదైనా తింటే మితంగా తీసుకోవాలి, అంటే ఒక్క నేరేడు పండ్లనే కాదు, మనం తినే డైలీ మనం తీసుకునే తిండి అయినా సరే కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఉంది కదా అని ఇంత ఇంత తినకూడదు. ఏదైనా మనం తినేదైనా తాగేదైనా మితంగా తీసుకోవాలి, అప్పుడే మనం హెల్తీగా ఉంటాం. ఇందులో ఈ నేరేడు పళ్ళల్లో హై యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్స్ ఉంటాయన్నమాట, అండ్ న్యూట్రిషన్స్ కూడా ఉంటాయి. ఇది ప్రెగ్నెన్సీ చాలా హెల్తీగా ఉండేలాగా జరిగేలాగా చేస్తుంది, అంటే రక్షణ ఇస్తుంది అనమాట ఫీటస్కి. ఫీటస్ చాలా హెల్తీగా ఉంటుందన్నమాట కడుపులో పిండం. దీని మీద అపోహలు వదిలేసేయండి. ఏదైనా సరే మితంగా తీసుకుంటే ఏమీ కాదు.
ప్రెగ్నెన్సీ టైంలో ఈ నేరేడు పళ్ళు తీసుకోవడం వల్ల ఎముకలు చాలా బలంగా ఉంటాయి. అలాగే జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేసేలాగా చేస్తుంది. అంటే కొందరికి అరగదు కదా ప్రెగ్నెన్సీ టైంలో, అది జీర్ణం అయ్యేలాగా చేస్తుంది. అలాగే కొందరికి ప్రెగ్నెన్సీ టైంలో డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, అలా ఆ షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఇది ఇమ్యూనిటీ బూస్టర్ లాగా కూడా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ అంటే బాడీకి కావాల్సిన రోగ నిరోధక శక్తిని ఇది ఇస్తుంది అన్నమాట. అలాగే కొందరికి అనీమియా ప్రాబ్లం ఉంటుంది, అంటే రక్తహీనత. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు ఈ నేరేడు పళ్ళు తినడం వల్ల వాళ్ళకి యూజ్ అవుతుందన్నమాట. అంటే అది బ్లడ్ని ఇస్తుంది. అలాగే బీపీ ఉంటుంది కదా, హైపర్ టెన్షన్, వాళ్ళకు కూడా ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే హార్ట్ డిసీజ్ ఉన్న ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇది చాలామందికి అస్సలు తెలీదు, కిడ్నీలో రాళ్ళు ఉంటాయి కదా, ఆ టైంలో ఈ నేరేడు పళ్ళు తీసుకోవడం వల్ల ఇది కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ పూర్తిగా కరిగిచ్చేస్తుంది, మళ్ళీ తిరిగి రాకుండా కూడా చేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే నరాల బలహీనత ఉన్న వాళ్ళకు కూడా ఇది ఈ నేరేడు పళ్ళు కళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. కొందరికి ప్రెగ్నెన్సీ టైంలో కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుందన్నమాట. కొందరికి కళ్ళు కూడా కనిపించవు, వాళ్ళకి ఇది చాలా యూస్ అవుతుంది. ప్రెగ్నెన్సీ టైంలో ఈ నేరేడు పళ్ళు తినడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. ఇందులో carotene, iron, folic acid, calcium, potassium, magnesium, phosphorus and sodium ఉంటాయి. ఇవి ప్రెగ్నెన్సీ టైమే మాత్రమే కాదు, నార్మల్గా తీసుకున్నా కూడా ఇవన్నీ ఉపయోగాలు మన బాడీ పొందుతుంది. ఇది నోటికి కూడా చాలా మంచిదన్నమాట, ఓరల్ హెల్త్కి. కొందరికి బ్లీడింగ్ గమ్స్ అంటే చిగుళ్ళు రక్తం కారుతూ ఉంటాయి, నోటి పూత ఇవన్నీ వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇవి తినడం వల్ల అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. అన్ని ఉపయోగాలు ఉన్నాయి వీటితో.
చాలామంది ఏంటి అంటే ప్రెగ్నెన్సీ టైంలో కొందరు అవి తినొద్దు ఇవి తినొద్దు అని చెప్తారు కదా, వాళ్ళు వాళ్ళనే ఫాలో అయిపోతారనమాట. డాక్టర్స్ని ఫాలో కారు. ఒక్క ఈ టైంలో మాత్రమే కాదు, ఏ విషయంలో అయినా సరే. అందుకే నేను ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వనన్నమాట, మానేసా. ఇవి తింటే ఇదిగా ఉంటుంది, అది తింటే బాగుంటుంది అని. ఎవరైనా నన్ను అడిగితేనే నేను సలహాలు ఇస్తా, చెప్తాను నాకు తెలిసింది. లేకపోతే నా అంతటా నేను ఎవరికి ఏమి చెప్పను. కానీ నేను ఇప్పుడు వీడియో ఎందుకు చేశానంటే, ఈ వీడియో చూసి కొందరైనా మారుతారు కదా, అదే అపోహలు అనేవి పోగొట్టుకుంటారు కదా, అందుకే చేశాను.
మీరు డాక్టర్ని ఫాలో అవ్వండి దయచేసి. కొందరు సిజరింగ్ తర్వాత కూడా C-సెక్షన్ చేస్తారు కదా, ఆఫ్టర్ డెలివరీ టైంలో కొందరికి నార్మల్ చేస్తారు, కొందరికి నార్మల్ అవ్వదు, కష్టం ఉంటే C-సెక్షన్ చేస్తారు. ఆ టైంలో డాక్టర్ చెప్పే ఫుడ్ ఫాలో అవ్వండి. కొందరు ఇంట్లో చాలా స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతూ ఉంటారు. అలా చేసి పాలు పడట్లేదు, పిల్లలకి పాలు రావట్లేదు, డబ్బా పాలు పడుతున్నామంటే ముందు మీరు తల్లికి సరిపడే ఫుడ్ పెడితేనే కదా పాలు వచ్చేది, ఆమె తింటే కదా బిడ్డకు పాలు ఇచ్చేది. మీరు అంత కఠినంగా డైట్ ఇస్తే పాలు ఎలా వస్తాయి? ఇంట్లో ఈ ముసలి వాళ్ళు ఉన్నారు చూడు, కొందరు ఇళ్ళల్లో కొందరు మెచ్యూరిటీ ఉంటుంది, వాళ్ళు ఆలోచించే విధానంలో. ముసలి వాళ్ళలో కూడా చాలామంది ఉన్నారండి, కొంచెం బాగా ఆలోచించేవాళ్ళు. కొందరు చాలా మూర్ఖంగా ఆలోచిస్తూ ఉంటారు కొందరు ఇళ్ళల్లో, వాళ్ళని చంపుతూ ఉంటారు, అక్కడ పాలు రావు, అక్కడ బేబీ కూడా సఫర్ అవుతూ ఉంటుంది. దయచేసి డాక్టర్ చెప్పే ఫుడ్, డైట్ ఫుడ్ని ఫాలో అవ్వండి. డాక్టర్ చెప్పేటి వినండి. వాళ్ళు అన్నీ తినమని చెప్తారు, మీరు అన్నీ తినండి, ఏమీ కాదు. మీకు అంతగా డౌట్ ఉంటే మీరు ఎక్కడైతే డెలివరీ అవుతారో హాస్పిటల్లో అక్కడ ఆమె చెప్తుంది. వాళ్ళంత కష్టపడి డాక్టర్స్ అయ్యేది పనికి మాలిన విషయాలు చెప్పడానికి కాదు కదా. అన్ని లక్షలు లక్షలు కట్టి ఆ మెడికల్ కాలేజీలో సీట్ తెచ్చుకొని డాక్టర్ ఊరికే అయిపోరు కదా. డాక్టర్ని ఫాలో అవ్వండి. మదర్కి సరిపోయే మంచి ఫుడ్ పెట్టండి, అప్పుడే పాలు వస్తాయి. వీళ్ళు ఏమీ పెట్టరు, వాళ్ళు ఏమీ తినరు, ఉత్త కారం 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 అంటారు. ఇంకా పాలు ఎక్కడి నుంచి వస్తాయి? అన్నీ పెట్టాలి తల్లికి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్రెగ్నెంట్ లేడీస్ మీరు అన్ని హెల్తీ ఫుడ్ తీసుకోండి. ఆఫ్టర్ డెలివరీ డాక్టర్ చెప్పే ఫుడ్ని ఫాలో అవ్వండి, అప్పుడే మీరు ఫీడ్ ఇవ్వడానికి చాలా బాగుంటుందన్నమాట. ఏమీ తినకపోతే పాలు రావు. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఎందుకు తల్లిపాల గురించి అంతగా చెప్తున్నాను అంటే, తల్లిపాలు బిడ్డకి చాలా ముఖ్యం. ఎందుకంటే అది రోగనిరోధక శక్తిని ఇస్తుందన్నమాట. అంటే ఇమ్యూనిటీ బూస్టర్ లాగా పనిచేస్తాయి, ఎలాంటి జబ్బులు రావు. తల్లి పాలు అనేటివి ఒక మెడిసిన్ లాంటిది, మందు లాంటిది. బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ తల్లి పాలే అన్నమాట.
తల్లిపాలు తీసుకోవడం వల్ల అంత ఆరోగ్యంగా ఉంటారు. డబ్బా పాలు డబ్బా పాలే, వాటి వల్ల బెనిఫిట్స్ ఏమీ ఉండవు. ఆ నిమిషం వరకు కడుపు నిండుతుంది అంతే. వాటి వల్ల ఆరోగ్యంగా ఉంటారు ఇవేమీ లేవు. ఓన్లీ తల్లిపాల వల్లే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మీరు బాగా గమనించండి, తల్లిపాలు తీసుకునే పిల్లల హెల్త్ ఎలా ఉంటుంది, డబ్బా పాలు తీసుకునే పిల్లల హెల్త్ ఎలా ఉంటుంది. ఎంత ఆరోగ్యమైన తిండి తింటారో తల్లులు అంత ఆరోగ్యవంతమైన బిడ్డలు పుడతారు. తర్వాత తల్లిపాలు ఎంత తాగితే బిడ్డలు అంత బాగుంటారు. హాస్పిటల్కి పదే పదే తిరగాల్సిన అవసరం కూడా రాదన్నమాట. జబ్బులు రాకుండా చేస్తాయన్నమాట ఈ తల్లిపాలు, ఒక మందులాగా. అందుకే నేను ఇంతగా చెప్తున్నా, బాగా తినండి బాగా తినండి అని. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.